Hi friends, నేను మీ డ్యామ్లో వేటగాడు. ఈరోజు వల వేయడానికి వచ్చాం. వల చేపలు అవి అమ్ముకోవడానికి కాదు. దాదాపు 4 రోజులుగా వల వేయడం మానేసాం. ఎందుకంటే తుఫాను అని ఒక షార్ట్ వీడియో పెట్టాం మీకు. తుఫాను వల్ల మేము 4 రోజులు చేపలు తినక చేపలు తినాలని నుంచి వల వేస్తున్నాం. ఒకే మాట వేస్తున్నాం. ఆ చేపలు కోరక మాత్రమే. వీడియో అంటే చాలా ఫన్నీగా ఉంటుంది, చూడండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. చాలా చాలా నవ్వుకోలేదు మీరు, చాలా ఫన్నీగా ఉంటుంది. చూసేద్దామా? ఒక లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, welcome back. డ్యామ్లో వేటగాడు. ఈరోజు వల వేయడానికి వచ్చాం. అంటే కూరకేసుకోవడానికి వచ్చాం అంతే, పెద్ద ఇదేం కాదు. వల వేయడం మానేసాం, చేపలు ఎక్కువ పడక కూరకన్నా పడితే ఒక మాటకి వచ్చాం. చూపించడం మాట వల వేస్తాం చూడండి, వల ఎలాగ వేస్తామో మొత్తం చూడండి. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో అయితే, కామెడీ ఫన్నీ కదా ఉంటుంది. రాయితారా బచ్చా, రాయితారా? ఫోన్ అడ్డు తప్ప కొల. ఇది రాయి, ఎందుకంటే వల, ఇది వల అంటే గాలికి అదే వెళ్ళిపోతుంటుంది కదా, వెళ్ళకుండా ఉండడానికి. అలాగే మార్నింగ్ వచ్చి మనం వల ఇదే అని ఆనాలు పెట్టుకోవడానికి కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోవడానికి. ఇది ఎన్నో రోజులు భుజకిపోయిన వల. రేపు కూరగాయలు చేపలు వస్తాయంటవా, రేపు చూద్దాం.
కొత్త రవి
కొత్తలంటది
ఏమో అది బుజిక్కిందంటే
భుజెక్కింది అంతే.
చాలా కొత్తగా ఉంది.
చూడండి వల ఎలా ఉందో, వలలాగే
లాస్ట్ టైం ఎక్కడేసారా అది?
అక్కడ నాసులో
కంబాలు గాలిగడ్డ ఇద్దరును
అదే ఇది లాస్ట్ టైం.
నీటిలో చూస్తున్నా వల ఎలా వల అనేది చూడండి ఎలా చేస్తున్నాం, ఇలాగ వేయాలి వల. రేపు కూరగానే పడతాయేమో చూద్దాం. చేపలు అయితే ఏం పడట్లేదు, అందుకనే ఎక్కువ వల వేయట్లేదు. ఇది కూరకు మాత్రమే వేస్తున్నావా, కూరకి ఏమైనా పడతాయేమని. రేపు మార్నింగ్ ఎత్తే వీడియోలు కూడా చూపిస్తాను ఏం పడ్డాయి లేదో అనేది.
ఏమిది?
వెలిగిపోతుంది గుర్తు చూడండి, మా గుర్తు చూపించరా. మా ఉండే అవే, దానికోసం సపరేట్ వీడియో పెడతా నేను మొత్తం అంతా. మా ఉండేది అదే, మా తినేది పడుకునేది అదే. ఎందుకంటే ఇక్కడ మాకు ఇల్లులు అవి ఉండవు కదా, కావాలేరా.
పుట్లు ఉంటాయి చూడండి.
అయ్యే మా వాహనాలు, మమ్మల్ని నడిపించే ఆయుధాలు. ఇప్పుడు పల్ల ప్రశాంతం నాకు డ్రైవింగ్లో వచ్చేది. మా
అలాగే ప్రశ్న గురించి
మనకి ఎలా కాదు మొన్న ఎప్పుడు అంటే పల్లవి ప్రశాంత్ ఇన్ అయ్యాడు కదా బిగ్ బాస్లోనే.
సండే
చాలా మంచి విషయం, ఎందుకంటే చాలా పేద రైతు బిడ్డ అన్న వ్యక్తి ఒక సెలబ్రిటీ లెవెల్లో ఎదిగాడంటే చాలా ఆనందం కదా మరి అందరికీ. అతను 50 లక్షలు వస్తే రైతులకి కష్ట ఖర్చు పెడతా అన్నాడు. చూద్దాం, ఇప్పుడు 35 లక్షలు వచ్చాయి. మనం ఆ టాపిక్ గురించి మనం డ్యామ్లో వేటకు వచ్చేద్దాం.
వీడియో ఆఫ్ చేయరా, వీడియో ఆఫ్ చేయరా.
పిచ్చి మన పిచ్చి బాగుంది అరగంట.
చాలు.
స్పీచ్ లేదురా మీకు.
ఓకే
స్పీచ్ గురించి దుర్మార్గుడు మాట్లాడుతున్నాడు చూడండి.
Hi friends, hello guys,
hi friends, చూడండి మొఖం, వాడు బిగ్ బాస్ లోకి వెళ్తా అంటున్నాడు.
అనా రైతు పెట్టినా
కాదు గంగ పెట్టమ్మా.
season 10.
అనా గంగ పెట్టినా బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నానన్నా, కొంచెం బిగ్ బాస్కి వెళ్ళే వరకు షేర్ చేయండి అన్నా. అనా నేను మీ గుండు పెట్టిన బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నాను, కొంచెం సాయం చేయండి.
అవునన్నా
ఈ చేపలు అమ్ముకుంటే ఎక్కువ రోజులు బతకలేకపోతున్నానన్నా. బిగ్ బాస్ నుంచి వచ్చేమో 50 లక్షలు, 25 లక్షలు నాకు, 25 లక్షలు మీకు.
చూడండి వల ఎంత కెత్తరగా ఉందో. రేపు ఏమైనా పడతాయి అంటావా చూద్దాం మరి. రేపు మార్నింగ్ ఎత్తే వీడియోలో చూద్దు గారు.
సూది గారు, సూది గారు
చూద్దు గారు అంటే తమిళనాడు ఈ language
Different language, you know, you is reckless.
తెంగెత్తుకోలో ఎత్తాడు అలా ఎడది చెప్తాడు మళ్ళీ. అరే
ఎలా?
చూద్దాం మరి రేపైతే తెలుస్తుంది ఈ వాళ్ళకి ఎన్ని చేపలు పడ్డాయి, ఏం చేపలు పడ్డాయి. అమ్మనాడికి మాత్రం కాదు, ఓన్లీ కూర వండుకోవడానికి. మా నాన్న చేప లేకపోతే అన్నం తినరు.
ఇప్పుడు ఈ చేపలు తేవత రేపు మా కూడి లేదన్నాడు, అందుకే రావాల్సి వచ్చింది.
అయ్యో పడుకో ఉన్నాం.
లేకపోతే ఇక్కడ రాయే రాకపోయినా ఈరోజు సెలవు తీసుకున్నా.
వీడు సాంబార్ తిన్నంట,
వీడు సాంబార్ కూడా తిన్నాడట.
వీడికి జల్ల కావాలంట కెమెరా తీసేవాడికి.
వీడికి
మనకి ఏదైనా ఓకే అండి.
వీడి మాటలు నమ్మండి, ఎంత స్పాన్సర్ కదా నిమ్మల్ని తప్పదు.
ఈ సంవత్సరం చాలా ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే చేపలు అనేది ఎక్కువగా పడట్లేదు. మేము ఉండేది మైన్ తెప్ప చూపించా కదా ఇందాక లైవ్లో చూపించాను, లైవ్లో ఉంటుంది మన లైవ్ చూడండి వెళ్ళి. మా ఉండేది మైన్ తెప్ప, చుట్టూరు నీరే ఉంటుంది, మధ్యలో మేము ఉంటాం. మా పుట్టింటితో ఒకసారి చూడండి ఎలా ఉంటుందో చూపించరా. ఫస్ట్ నుంచి చూపించరా.
ఇది ఇలా చేయడానికి 21 అవుతుంది, 21 అవుతుంది. ఆ ఇంజిన్ తీసేసి ఆ ఇంజిన్ వచ్చేసి 35 అయింది మాకైతే. అది పెద్దగా యూజ్ చేయము, ఎందుకంటే పాటలేనప్పుడు యూజ్ చేస్తే పెట్రోల్ బొక్క మనకి యూజ్ ఏమి ఉండదు. కష్టపడిన కష్టానికి దానికి ఏం రాదు. మా వాహనం ఇదే,
చూడండి మా బండి గేర్లు
మా వాహనానికి ఇంజిన్ అదే, ఇంజిన్ అనుకోది. మీరు తిరిగే వాహనాలు వేరు, మనం తిరిగే వాహనాలు వేరు. మాకు అన్నం పెట్టే వాహనం, మమ్మల్ని ఆదరించే వాహనం ఇదే. ఈ పుట్టు ఇంజినమే. వల అనేది ఏం బాగాలేదు. ఇక ఈడిదే వల చూసారండి, ఈడిదే చూడు ఎలా ఉందో వల గలీజ్గా. మన వీడియోస్ నచ్చినట్టుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చేద్దాం సార్, చేద్దాం.
చెప్పుకోవచ్చు చెప్పే కదా మీకు ముందే వీడియో చాలా ఫన్నీగా ఉంటుందని, అందుకే ఇద్దరు అతను తీసుకొచ్చాను నేను. వల అయితే దగ్గరికి అయిపోయింది.
తిరిగి
నాడు బండి ఉంటుంది కదా వెళ్ళిపోయి.
నీ వల ఏమైపోర్లే.
రేపైతే మీకు కూరకి కావాలనుకుంటే మనం కామెంట్ చేయండి, పంపిస్తాం. చెత్త చూడరా, చూడండి ఫ్రెండ్స్ ఎంత చెత్త ఉందో. ఆ కనిపించే గుడి దాని గురించి చరిత్ర ఉంది, దాని గురించి చెప్పాలంటే సపరేట్ వీడియో తీస్తాను దానికి. చూసారు కదా వల అనేది ఇలా వేయాలి. మీరు ఎవరైనా సరే వల ఎప్పుడైనా నదిలోని ఇలా డ్యాముల్లోని ఎప్పుడైనా వల వేసారా? వేసుంటే ఒకసారి కామెంట్ చేయండి. ఏ డ్యాము అనేది కూడా కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. వాయిస్ అనేది కొద్దిగా గాలి ఉంది, సరిగా రాదు, అర్థం చేసుకోండి. ఎందుకంటే మైకులు ఏమి లేవు మా దగ్గర. వల అనేది దగ్గరగా అయిపోయింది, ఒక కేజీ వల ఉంటుంది. వల ఎంత నీట్గా వేస్తే అంతగా చేపలు అంత బాగా పడతాయి చేపలు. మనం ఎలాగ పడితే అలా చుట్టుపట్టి వదిలేసి అనుకో, చేపలు కాదు కదా తొక్క కూడా పడవు.
ఏ కావాలా వల అనేది అయిపోయింది. ఇప్పుడు దీనికి ఒక రాయి అడిచేసి వెళ్ళిపోవడమే. ఎందుకంటే మనం రేపు ఇక్కడ వచ్చి మళ్ళీ ఇదే కట్టుని, ఈ కట్టు చూసుకుని ఇవాళ మనదాన్ని గుర్తుంచుకొని వాళ్ళు ఎత్తుకుపోవడమే.
లోతు ఎక్కువ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, వలెత్తి వీడియో మాత్రం నెక్స్ట్ వస్తుంది, తప్పకుండా don't miss అవ్వకుండా.
అది కట్ చేసి డబ్బులు.